అహంకారం, ఒంటెత్తు పోకడ ఇవి రాజకీయాల్లో పనిచేయవు. ప్రజలు ఓట్లేస్తేనే నాయకులు గెలుస్తారు. గెలిచిన తర్వాత ఏమాత్రం అహంకారం కానీ తనే అంతా అని ఏదైనా ఒంటెత్తు పోకడ కానీ చూపిస్తే డెఫినెట్గా ప్రజలు తిరస్కరిస్తారు. జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా ఓడిపోవడానికి గల కారణాల విశ్లేషణలో ఇది కూడా ఒకటిగా నిలబడింది. జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలో రావడంతో తనే అంతా, తను నిలబెట్టిన ప్రతివాడు గెలుస్తున్నాడు, తనదే అంతా అనే ధోరణిని ముందు నుంచి ప్రదర్శిస్తూ వస్తున్నాడు. శత్రువుని హీనంగా చూస్తున్నాడు. శత్రువు బలాలను అంచనా వేయడంలో ఆయన పూర్తిగా విఫలమవుతున్నాడు. అభ్యర్థులను ఇష్టం వచ్చినట్టు మార్చడం లాస్ట్ టైంలో మీ ఉన్న వాళ్ళందరిలో కూడా ఒక నిరుత్సాహం. ఆయన ఇస్తే తీసుకోవాలి, ఏ క్షణం ఏమంటాడో తెలియదు. రెండున్నర సంవత్సరాలు కొంతమంది మంత్రుల్ని, రెండున్నర సంవత్సరాలు కొంతమంది మంత్రుల్ని పెట్టడం ద్వారా మంత్రులు ఎవరు కూడా పార్టీని ఓన్ చేసుకొని పార్టీని మనది అనుకొని చెప్పి కింద కింద స్థాయిలో కొంతమంది క్యాడర్ని నిర్మించుకోవడం, ఆ క్యాడర్ని పార్టీకి అంకితమయ్యేటట్టుగా చేయడం, ఇలా ఒక వ్యవస్థాపరమైన నిర్మాణం అంతా జరగకుండా అంతా నేనే, నేను చెప్పిందే వేదం అనే ధోరణిలో జగన్మోహన్ రెడ్డి వ్యవహారం సాగింది. ఇప్పుడు తను సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు కనుక వాళ్ళు ఖచ్చితంగా నన్ను చూసే ఓటేస్తారు. కానీ కింద స్థాయిలో ఉన్న నాయకుల్ని ఆ ప్రజలు గౌరవించరు. ఎందుకంటే సంక్షేమ పథకాల ఫలాలు నేరుగా వాళ్ళ ఇంటికి వెళుతున్నాయి, వాలంటీర్లు తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తున్నారు. మధ్యలో ఒక ఎమ్మెల్యేనో లేకపోతే కింది స్థాయి లోకల్ లీడర్నో గౌరవించాల్సిన అవసరం కానీ, వాళ్ళ మాట వినాల్సిన అవసరం కానీ, వాళ్ళకి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కి లోబడాల్సిన అవసరం కానీ అక్కడ ఉన్న వాళ్ళకి లేకుండా పోయింది. దాంతో అంతా నేనే అనే ధోరణి వ్యాపించింది. గతంలో ఎన్టీ రామారావు కూడా ఈ ధోరణిలో ఉండటం వల్లే, ఎమ్మెల్యేలను పట్టించుకోకపోవటం వల్లే వాళ్ళలో ఏర్పడిన నిస్పృహ నిరాశల్ని పోలరైజ్ చేయగలిగి చంద్రబాబు ఎన్టీఆర్ని కిందికి లాగేసేయగలిగాడు. ఇప్పుడు జగన్ కూడా అలాంటి పరిస్థితి ఏర్పడింది. పార్టీ వ్యవస్థ నిర్మాణం వాటికి విలువ ఇవ్వాలి, వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటూ ఏ పనైనా చేయాలి. మొత్తం నిన్ను చూసే ఓటేయచ్చు కాక, కానీ కింద దాకా ఒక నిర్మాణం ఉంటుంది. ఆ నిర్మాణానికి ఐప్యాక్నో ఇంకెవరినో పెట్టేసి ఉద్యోగస్తులను పెట్టేస్తే సరిపోదు. నాయకులు ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తిని వాడుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నేర్చుకోవాల్సిన విషయాల్లో కూడా ఇది కూడా ఒకటి.